వరంగల్కి సంబంధించిన జిల్లా అధ్యక్షుడు ఆరూరి రమేష్ పార్టీ మారబోతున్నారు అనేటువంటిది ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మరీ ఆయన అనౌన్స్ చేస్తున్న క్రమంలోనే ఒక హై డ్రామా క్రియేట్ అయింది. ఎందుకంటే ఆరూరి రమేష్ డెఫినెట్లీ బీఆర్ఎస్ పార్టీ నుంచి రాజీనామా చేసి ఆయన బీజేపీ పార్టీలో జాయిన్ కాబోతున్నారు అనేది ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయింది. ఎందుకంటే ఆయన అమిత్ షాను కలిసిన తర్వాత మాత్రం ఆయన పార్టీ మారబోతున్నారు. ఆయన ఇంకో పార్టీలో చేరి ఆ తర్వాత ఎంపీగా టికెట్ ఆశిస్తూ ఉన్నారు. అండ్ ఎంపీ టికెట్ ఆ పార్టీ కన్ఫర్మ్ చేసింది కాబట్టి ఇప్పుడు ఆరూరి రమేష్ బీజేపీలో జాయిన్ అయ్యి ఎంపీగా పోటీ చేయబోతున్నారు అనేది ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయిన సిట్యుయేషన్. సో ఈరోజు అందులో భాగంగానే అమిత్ షాతో మీటింగ్ తర్వాత ఆయనకు ఒక హామీ లభించింది. వరంగల్ నుంచి ఆయన ఎంపీగా కూడా కంటెస్ట్ చేయబోతున్నాడు. ఆ క్రమంలోనే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మరీ ఆయన రాజీనామా అనౌన్స్మెంట్ చేసి ఆ తర్వాత తదుపరి కార్యాచరణ కావచ్చు, ఆర్ ఏ పార్టీలో జాయిన్ అవుతున్నారు, ఎందుకు వెళ్తున్నారు అనేటువంటి విషయాలు మాట్లాడే క్రమంలోనే ఒక హై డ్రామా క్రియేట్ అయింది. ఆయన ఈరోజు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉండగానే చాలామంది అంటే వాళ్ళ అనుచరులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఆయనకు అనుగుణంగా వాళ్ళ ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రెస్ మీట్ ఉంది రండి అన్నటువంటి విషయాన్ని చెప్పారు. కాబట్టి చాలామంది ఆరూరి రమేష్కి సంబంధించిన అనుచరులందరూ కూడా ఆయన ఇంటికి చేరుకోవడం జరిగింది. కాసేపట్లో ప్రెస్ మీట్ ఉండబోతోంది అన్న క్రమంలోనే బీజేపీ నాయకులు ఆల్రెడీ అక్కడే ఉన్నారు. Then బీఆర్ఎస్కి సంబంధించిన వాళ్ళు కూడా అక్కడికి చేరుకుని ఆరూరి రమేష్కి సంబంధించి మాట్లాడబోతున్న క్రమంలోనే ప్రెస్ మీట్ నిర్వహించకుండా అక్కడ బీఆర్ఎస్కి సంబంధించిన నాయకులు ఎవరైతే ఉన్నారో మాజీ మంత్రి ఎమ్మెల్సీ బసవరాజు సారయ్య అండ్ కూడా మాజీ చైర్మన్ సుందర్రాజు యాదవ్ అండ్ దాని తర్వాత నాగుర్ల వెంకన్న ఆరూరి ఇంటికి హుటాహుటిన చేరుకున్నారు. ఇదంతా ఎందుకు జరిగింది అని అంటే పూర్తిగా బీఆర్ఎస్కి సంబంధించిన అధిష్టానం ఆదేశాలతోనే ఆరూరి రమేష్ డెఫినెట్లీ బీఆర్ఎస్ పార్టీలో కొనసాగించాల్సిందే, ఆయన కొనసాగాలి అన్నటువంటి మాట అధిష్టానం చెప్పింది. కాబట్టి అందులో భాగంగానే బీఆర్ఎస్కి సంబంధించిన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చేరుకున్నారు. అండ్ మనకంతున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈవెన్ హరీష్ రావు కూడా ఆరూరి రమేష్తోని ఫోన్లో మాట్లాడారు. నేను స్వయంగా రాబోతున్నాను నీ దగ్గరికి, అప్పటి వరకు నీ డిసిషన్ హోల్డ్ ఆన్ పెట్టు అన్నటువంటి మాట చెప్పారు అనేది కూడా ఒక వాదన వినిపిస్తోంది. ఇంకో క్రమంలో ఎర్రబెల్లి దయాకర్రావు అక్కడే పాలకుర్తికి సంబంధించిన అండ్ ఉమ్మడి వరంగల్ వ్యాప్తంగా ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఉన్నటువంటి నాయకుడు, పాలకుర్తికి సంబంధించి అండ్ యాక్టివ్ నాయకుడుగా ఉన్నటువంటి బీఆర్ఎస్కి సంబంధించిన నాయకులు పాలకుర్తి మాజీ ఎమ్మెల్యే ఎర్రబెల్లి దయాకర్ రావు కూడా హుటాహుటిన ఆరూరి రమేష్ ఇంటికి చేరుకుని ఆయన బుజ్జగించే ప్రయత్నం చేశారు. అండ్ వెంటనే అక్కడ ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, ఆరూరి రమేష్ని వాళ్ళ అనుచరులు ఆపే ప్రయత్నం చేస్తున్నా కూడా ఎర్రబెల్లి దయాకర్రావు ఆయనను అతని కారులో ఎక్కించుకొని అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోయిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఇదంతా కూడా క్షణాల్లోనే జరిగిపోయింది, ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆరూరి రమేష్ ఈరోజు ఎప్పుడైతే ప్రెస్ మీట్ పెట్టారో బీజేపీలో కన్ఫర్మ్ అయిపోయింది, ఇంకా ఆయన పార్టీ మారబోతున్నారు, ఏమేం మాట్లాడతారో, మరి బీఆర్ఎస్కి సంబంధించి ఏం చెప్తారో అనేటువంటిది అందరూ ఆలోచిస్తున్న క్రమంలో ఈరోజు ప్రెస్ మీట్లో ఆరూరి రమేష్ ఏం మాట్లాడతారు అనేటువంటిది అనుకుంటున్న టైంలోనే ఒక్కసారిగా అక్కడికి బీజేపీ అండ్ బీఆర్ఎస్ ఇద్దరు నాయకులు చేరుకోవడం అండ్ ఆ తర్వాత బీజేపీలో జాయిన్ అవుతున్నారు అని వెల్కమింగ్గా బీజేపీ నాయకులు చేరుకోవడం, బీఆర్ఎస్ వాళ్ళు మాత్రం ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు కాబట్టి ఆరూరి రమేష్ని ఎట్లాగో పార్టీ మారనివ్వద్దు అనేటువంటి సంకల్పంతో అక్కడ ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా అక్కడ చేరుకోవడం అండ్ పూర్తిగా ఆయనను అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోవడం, ఇదంతా కూడా ఒక హై డ్రామా క్రియేట్ అయిపోయింది. ఆరూరి రమేష్ ఇంటి దగ్గర ఎవరికి కూడా అర్థం కాలేదు అసలు ఏం జరుగుతుంది అనేది. నిజంగా కూడా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. మేబీ ఆయన బీఆర్ఎస్ పార్టీ నుంచి రాజీనామా చేసి బీజేపీలో జాయిన్ అవుతారు అని ఒక రకంగా కన్ఫర్మ్ అయిపోయింది. కానీ ఇట్లా బీఆర్ఎస్ పార్టీ ఇట్లా స్పందిస్తుంది అండ్ ఆయనను ఆపుతుంది అని కూడా వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. హరీష్ రావు రంగంలోకి దిగారు. మనందరికీ తెలుసు బీఆర్ఎస్కి సంబంధించిన పార్టీలో ఆయన ట్రబుల్ షూటర్గా పేరుంది కాబట్టి ఆయన ఫస్ట్ ఆయనతోని ఆరూరి రమేష్తోని ఫోన్లో మాట్లాడడం జరిగింది. ఆయనను కన్విన్స్ చేసే ప్రయత్నం చేశారు, అయినా కూడా వినట్లేదు. Then హుటాహుటిన ఎర్రబెల్లి దయాకర్రావు అక్కడికి చేరుకున్నారు. ఇంకా లాభం లేదు అనుకుని ఆయన కారులో ఎక్కించుకొని ఆరూరి రమేష్ని ఎక్కడికి తీసుకువెళ్లారో తెలీదు, బట్ ఆయనను ఒక ప్లేస్కి అయితే తీసుకెళ్లారు. అక్కడికే హరీష్ రావు కూడా చేరుకొని బుజ్జగించే ప్రయత్నాలు జరగబోతున్నాయి అన్నటువంటి మాట వినిపిస్తోంది. మరి ఆరూరి రమేష్ నిజంగానే ఆగుతారా, పార్టీలో కొనసాగుతారా, మరి ఎలా బుజ్జగించబోతున్నారు? ఎందుకంటే పార్టీ అధికారం కోల్పోయింది. ఇప్పుడు ఆయనకు ఎంపీ స్థానాన్ని ఆయన ఆశిస్తూ బీజేపీలోకి వెళ్ళిపోతున్నారు. మరి బీజేపీ ఎట్లాగూ ఎంపీ టికెట్ ఆయనకు కేటాయించింది కాబట్టి మరి నీకే ఇక్కడ ఎంపీ టికెట్ ఇస్తాము, ఇక్కడే ఉండు, ఈ పార్టీ తరఫు నుంచే పోటీ చెయ్యు అనే హామీ ఇవ్వబోతున్నారా? లేదంటే ఆరూరి రమేష్ ఇందులో ఈ పార్టీలో ఉంటే డెఫినెట్లీ మనం గెలిచే ఛాన్సెస్ ఉండవు కాబట్టి అందుకే బీజేపీలోకి జాయిన్ అయ్యి బీజేపీ చాలా మటుకి చెప్తోంది మేము 12 సీట్లు డెఫినెట్లీ గెలవబోతున్నామని. నిజంగానే సర్వేలు కూడా బీజేపీయే అగైన్ అధికారంలోకి రాబోతుంది, అంటే సెంట్రల్లీ అధికారంలోకి రాబోతుంది. ఒకవేళ సెంట్రల్లో అధికారంలోకి వచ్చినా, ఒకవేళ మనం బీజేపీలో ఉంటే గెలిచినా ఓడిపోయినా that's okay అనుకుని బీజేపీ వైపు అందరూ చూస్తున్నట్టుగా కనిపిస్తోంది. సో బీఆర్ఎస్ ఖాళీ అయిపోతూ బీజేపీ ఆర్ కాంగ్రెస్ వైపు నాయకులందరూ చూస్తున్న క్రమంలో ఇంకా బీఆర్ఎస్లో ఉండి వేస్ట్ అనేటువంటిది కూడా లీడర్స్ అందరూ కూడా మాట్లాడుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఎవరైతే ఎమ్మెల్యేగా గెలుపొందారో కూడా వాళ్ళు కూడా బహిరంగంగానే చెప్తున్నారు, మేము కేవలం మా నియోజకవర్గ అభివృద్ధి కోసమే మాట్లాడుతున్నాం ఆర్ వెళ్ళి కలుస్తున్నాం కాంగ్రెస్ పార్టీ ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులని ఆర్ చీఫ్ మినిస్టర్ని అందుకే కలుస్తున్నాం అన్నటువంటి మాట చెప్తున్నారు. కానీ 15 మంది కాంగ్రెస్కి సంబంధించిన సారీ, 15 మంది బీఆర్ఎస్కి సంబంధించిన ఎమ్మెల్యేలు ready to jump into the Congress అన్నటువంటి మాట కూడా వినిపిస్తోంది. సో బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అయిపోతూ ఐదర్ బీజేపీ ఆర్ కాంగ్రెస్ వైపు చూస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఎమ్మెల్యేలు అయితే కాంగ్రెస్ వైపు చూస్తున్నారు, ఎంపీల సీట్లు ఎవరైతే ఆశిస్తున్నారో వాళ్ళు మాత్రం బీజేపీ వైపు చూస్తున్నట్టు కనిపిస్తోంది. మరి ఇప్పుడు ఆరూరి రమేష్ విషయంలో ఏం జరగబోతోంది? బీఆర్ఎస్ అధిష్టానమే డైరెక్ట్ ఆయనతోని మాటలు అంటే మాట్లాడే ప్రయత్నం జరుగుతోంది. మరి రంగంలోకి ఇప్పుడైతే హరీష్ రావు దిగారు. మరి ఈవెన్ కేసీఆర్ కూడా మాట్లాడే ఛాన్స్ ఉన్నది అనేది కూడా ఒక మాట వినిపిస్తోంది. ఒకవేళ డైరెక్ట్గా నిజంగానే కేసీఆర్తోనే ఆరూరి రమేష్ని కల్పించబోతున్నారా, ఈ వాదన కూడా వినిపిస్తోంది. మరి ఆ తర్వాత ఆరూరి రమేష్ డిసిషన్ ఏముండబోతోంది? ఆయన పార్టీ మారేదాన్ని ఆయన ఏమైనా పోస్ట్పోన్ చేసుకొని బీఆర్ఎస్లోనే కంటిన్యూ కాబోతున్నారా, లేదంటే ఎవరు చెప్పినా ఏం చెప్పినా వినకుండా మరి బీజేపీలోకి వెళ్ళబోతున్నారా అనేది తేలాల్సిందిగా మనకైతే ఉన్న సిట్యుయేషన్ కనిపిస్తోంది. కానీ ఒక రకంగా అయితే ఆరూరి రమేష్ ఇంటి దగ్గర ఒక హై డ్రామా అయితే ఈరోజు క్రియేట్ అయిన పరిస్థితి కనిపిస్తోంది. ఒకవైపేనో బీఆర్ఎస్కి సంబంధించిన నాయకులు ఆరూరి రమేష్ని ఒకవైపు తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తూ ఉంటే, ఇంకోవైపు ఏమో బీజేపీ నాయకులు ఆయన్ను అడ్డుకునే ప్రయత్నం చేశారు, వాళ్ళ వెహికల్స్ని ఆపే ప్రయత్నం చేశారు. ఎగ్జాక్ట్లీ ఆయనను ఆరూరి రమేష్ని హైదరాబాద్కి తీసుకువెళ్తున్న క్రమంలోనే బీజేపీ నాయకులు ఎగ్జాక్ట్లీ జనగామ జిల్లా పెంబర్తి వద్ద ఆరూరి వెళ్తున్న వాహనాన్ని అడ్డుకున్నారు. బీజేపీ నేతలు అడ్డుకొని, మా నాయకుడు యాక్చువల్లీ బీజేపీలో ఈరోజు జాయినింగ్ ఉంది, అట్లాంటి నాయకుల్ని మీరు ఎట్లా తీసుకెళ్తారు? ఆల్రెడీ అమిత్ షాని కలిశారు, ఆయన డిసిషన్ కూడా తీసేసుకున్నారు, ఈ క్రమంలో మీరెట్లా మా నాయకుడిని తీసుకువెళ్తారు అన్నటువంటి వాదన అక్కడ కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. అండ్ చాలా వరకు నినాదాలు చేస్తున్నారు, ఆరూరి రమేష్ని ఎందుకు తీసుకువెళ్తున్నారు, వాళ్ళ మద్దతుదారులు ఆరూరి రమేష్ జిందాబాద్ అన్నటువంటి నినాదాలు కూడా చేస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. రోడ్డు పైన ఈ ఆరూరి రమేష్ని ఎక్కడైతే ఎక్కించుకొని తీసుకొని వెళ్తున్నారో ఆ క్రమంలోనే బీజేపీ నాయకులు కూడా అక్కడికి వెళ్ళి, అంటే ఎగ్జాక్ట్లీ వాళ్ళ వాహనం ఎటైతే వెళ్తుందో ఆ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఎగ్జాక్ట్లీ ఎక్కడ అంటే జనగామ జిల్లా పెంబర్తి వద్ద ఆరూరి వాహనాన్ని ఆపే ప్రయత్నం చేశారు. తమ పార్టీలోకి వచ్చే నాయకుడిని ఎందుకు తీసుకువెళ్తున్నారని బీజేపీ నాయకులు ఒకంత ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేశారు. అక్కడ కూడా ఒక వాదోపవాదం జరిగింది. చాలామంది ఆరూరి రమేష్కి సంబంధించిన మద్దతుదారులకు కూడా ఒక్కసారిగా అర్థం కాలేదు. చాలామంది ఆయన వెహికల్ని ఫాలో అవుతూ వాళ్ళ అనుచరులు కావచ్చు, బీజేపీ నాయకులు కావచ్చు, వాళ్ళ వాహనాల్ని వెనక నుంచి ఫాలో అవుతూ ఆ తర్వాత మధ్యలో అడ్డగించి మా నాయకుడు అంటే బీజేపీ నాయకుడిని మీరెట్లా తీసుకెళ్తారు అన్న వాదన అయితే జరుగుతోంది. మరి నిజంగానే అక్కడే ఆపబోతున్నారా, లేకపోతే అక్కడి నుంచి మరి హైదరాబాద్ రాకుండా ఇంకెటువైపు వెళ్ళబోతున్నారు? ఇవన్నీ కూడా క్వశ్చన్స్ అయితే రైజ్ అవుతున్నాయి. కానీ ఈ క్రమంలో మాత్రం నిజంగా గందరగోళం, ఒకంత కన్ఫ్యూజన్ అయితే ఆర్ ఒక ఉద్రిక్త వాతావరణం అయితే ఆరూరికి సంబంధించిన వ్యవహారంలో మనకైతే స్పష్టంగా తెలుస్తోంది ఆర్ అర్థమవుతోంది.